Hi hello everyone, welcome to another video. So ఈరోజు video ఏంటంటే నేను ఇంట్లోనే శారీకి ఫాల్ ఎలా కుట్టుకుంటానో చూపిస్తానండి. ఈజీగా కుట్టుకోవచ్చు. అంతకుముందు అయితే నాకు రాకపోయేది, భయపడేదాన్ని అనమాట. బట్ ఇప్పుడు కుట్టుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను మోస్ట్లీ. సో మేము రీసెంట్గా టైలరింగ్కి వెళ్ళినప్పుడు స్టార్టింగ్ ఫాలే నేర్పించింది అనమాట. సో అదే ఇప్పుడు ఈరోజు ఇంట్లో ట్రయల్ చేయబోతున్నాను. సో ఇక్కడ చూడండి, నేనైతే ఫాల్ అయితే కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇదేంటంటే ఒక ట్రిక్ ఉంటుందండి. మనము దారం వేసుకునేటప్పుడు రెండు జాయింట్లు ఉంటాయి కదా, జాయింట్లే నిడిల్ నుంచి ఎక్కించుకోవాలన్నమాట. మనం ఏం చేస్తామంటే సింగిల్ ఎక్కించుకొని డబల్ కింద నాటేసేస్తాం కదా, అట్లా కాదు. జాయింట్ రెండు ఫోల్డ్ చేసి జాయింట్ సైడ్ ఏమో నిడిల్ సైడ్కి ఎక్కించేస్తే ఈ జాయింట్ అనేది మనకు మిడిల్లో దారం అయిపోతుంది కదండి, అప్పుడు యూజ్ అవుతుంది. దారం కట్ చేయకుండా డైరెక్ట్ ఎక్కించవచ్చు అనమాట. అదేలాగనేది కూడా చూపిస్తాను మీకు. సో ఫాల్ని అయితే ఉతికి <coughs> ఫాల్ని అయితే ఉతికి ఆరేసుకొని ఐరన్ చేసుకోవచ్చు, లేదా నేను చూపించినట్టుగా రోలింగ్ లాగా మంచిగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే ముడతలు అనేవి లేకుండా ఉంటాయి. మనం ఉతకకుండా వేసుకున్నాం అనుకోండి, శారీ ఉతికిన తర్వాత ఫాల్ అనేది కొంచెం కాటన్ కాబట్టి సింక్ అయిపోయి మొత్తం ముడతలు ముడతలు వచ్చేస్తాయి. కాబట్టి ముందుగానే మనం ఫాల్ని మంచిగా ఉతికేసి ఆరేసి మంచిగా ఫోల్డింగ్ లేకుండా చూసుకోవాలన్నమాట. కావాలంటే ఐరన్ చేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే రోల్ చేసుకొని పెట్టుకున్నా కాబట్టి నాకు సెట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నేను కుట్టేది నా కొత్త శారీ అంటే రీసెంట్గా కొన్న చీర ఇది. సో ఇదేంటంటే కింద కట్స్ వచ్చిందనమాట. కట్స్ ఉండడం వల్ల కొంచెం హార్డ్ అవుతుంది కుట్టడం, బట్ ఒకటి రెండు కొంచెం కుట్టేసాం అనుకోండి తర్వాత ఈజీ అయిపోతుంది. సో చూడండి, ఇక్కడ చూపించినట్టుగా మనము ఫస్ట్ కుట్టేటప్పుడు ముడి వేసుకొని తర్వాత కింద పెద్ద కుట్టు రావాలి, పైన సైడ్ ఏమో చిన్నగా కనబడనట్టు ఉండాలన్నమాట. కింద నుంచి పెద్దగా తీసుకోవాలి నీడిల్ని, పైనుంచి మాత్రం చిన్నగా గుచ్చాలన్నమాట, అంతే. ఎందుకంటే పైన కుట్టు కనిపిస్తుంది, అదే కింద అయితే పర్లేదు మనకు కుట్టు కనిపించినా ఏం కాదు. చూసారు కదా, ఇక్కడ చూపించాను నేను. కింద పెద్ద పెద్ద స్టిచ్చెస్ అయినా పర్లేదు, కింద అట్లా ఉండొచ్చు, కానీ పైన మాత్రమే జాగ్రత్తగా చిన్నగా చూసుకుంటూ కుట్టు పక్కకి చిన్నగా నిడిల్ లోపల నుంచి ఇట్లా పైకి తీస్తూ ఉండాలండి. సో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టుకోవాలి. మనకు 1 అవర్ టైం పడుతుంది, బట్ మనం ఇంట్లోనే కుట్టుకుంటే ఇంకా మంచిది కదా. దాదాపు ఒక 50 రూపాయలు సేవ్ అయినట్టే, సేవ్ చేసినట్టే. ఈజీ ఉంటుందండి. ఒక్కటి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు స్టార్టింగ్ కుట్టేటప్పుడు, బట్ కుడుతుంటే కుడుతుంటే చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. మేము ఒకే రోజులో 2 శారీస్ కుట్టాము ఈరోజు. సో నేను మహేశ్వర్ ఇద్దరం కలిసి 2 చీరలు అయితే కుడుతున్నాం అనమాట. తను ఒకసారి నేను ఒకసారి కంప్లీట్ చేస్తున్నాం ఈరోజు. సో నేను చాలా రోజులైంది శారీ తీసుకొచ్చి, కుడదాం కుడదాం అంటే ఓపిక లేకుండా ఉంటుంది. కొంచెం ఓపిక తెచ్చుకొని కుట్టామనుకోండి ఈజీ అయిపోతుంది. సో ఇక్కడ కూడా చూడండి, మహేశ్వరి చూపిస్తుంది కదా. సో పైనుంచి నిడిల్ తీసి కింద అయితే పెద్దగా కుట్టు తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఈ విధంగా చూపించినట్టు.
దీన్ని కూడా కింద కట్ టైప్ థ్రెడ్తో వచ్చిందనమాట. బట్ ఇది కొంచెం ఈజీ, అది క్లాత్కి ఉంది కాబట్టి కొంచెం హార్డ్ అవుతుంది కుట్టడం. ప్లస్ సాఫ్ట్ సారీస్ కాబట్టి కొంచెం జారుతున్నాయండి, అయినా పర్లేదు, కొంచెం మెల్లగా జాగ్రత్తగా కుట్టామనుకోండి సెట్ అవుతాయి ఈజీగా. సో ఇది చూడండి మహేశ్వరి ఎట్లా చూపిస్తుందో, ఇక్కడ చూపించినట్టుగానే ఇలా కుట్టు పక్కకి నిడిల్ లోపల సైడ్ పెట్టుకొని పైన లోపల నుంచి పెద్ద కుట్టు తీసుకోవాలి. ఇదే విధంగా ఇది కింద భాగం మాత్రమే, కింద పార్ట్కి మనం ఈ కుట్టేస్తాము, పైన అయితే వేరే కుట్టేస్తామండి, హెమ్మింగ్ చేసినట్టు చేస్తాము, అది కూడా చూపిస్తాను మీకు. కింద కొంచెం కుట్టడం ఈజీ, చేతితో పట్టుకుని కుట్టొచ్చు. బట్ పైకి వచ్చేసరికి కొంచెం టఫ్ అవుతుంది మనకి, చేతితో పట్టుకొని కుట్టలేమన్నమాట. సో సారీ ఫాల్ మనం స్టార్ట్ చేసేటప్పుడు ఒక కొంచెం మనం లోపల చెక్కుకుంటాం కదా, ఆ మాత్రం వదిలిపెట్టేయాలన్నమాట. అటు తర్వాత నుంచి కుట్టాలి. ఇక్కడ చూడండి నేను అది నాటుతో ఎందుకు వేసుకోవాలన్నాను కదా, ఆ దారం అయిపోయిన తర్వాత నాటు లోపలికి మనం దారం థ్రెడ్ ఎక్కించుకొని ముడేసుకున్నాం అనుకోండి, నిడిల్ని నాన్నాం అనుకోండి, దారం మొత్తం వచ్చేస్తుంది మనకి. చూడండి ఈ విధంగా వచ్చేసింది. మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. డైరెక్ట్ దారం నుంచి ఇంకో దారం వేసి తీసేసామనుకోండి, మనకు అదే దారం కంటిన్యూ అవుతుంది. మధ్యలో కట్ చేసి మళ్ళీ ఇది చేయాల్సిన అవసరం, డబల్ పని అవసరమే ఉండదు. సో మాకు మిషన్ అక్క నేర్పించింది, ఇది ఒక ట్రిక్ బాగా యూజ్ అయింది. సో ఇక్కడ అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ, రజని ఇంకా శిరీష అందరూ ఉంది, అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ కుడతా ఉన్నామండి. ఎవరన్నా ఉంటే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే కొంచెం బోర్ ఫీలింగ్ ఉండదు కాబట్టి బయట చాప వేసుకొని మంచిగా కూర్చొని గాలికి ఇది వేస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ చూడండి నాది కూడా థ్రెడ్ అయిపోయింది, మధ్యలో దారం అయిపోయింది. ఇప్పుడు చూడండి ఈ రెండు థ్రెడ్ అంటే రెండు కోణాలు జాయింట్ ఉన్నాయి కదా, ఇట్లా ఓపెన్ చేసామనుకోండి ఇట్లా ఓపెన్ అవుతాయి. సో దీని లోపల దారం తీసుకోవాలి మనం. చూడండి ఆ దారం లోపల నుంచి ఇలా తీసేసుకొని వెనకాల మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకొని ముడేసుకోవాలి. ఇప్పుడు నీడిల్ని ఇట్లా అనండి, మంచిగా దారం వచ్చేస్తుంది. ఆ నీడిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది అనమాట. అది ఒకే దారం లాగా ఉంటుంది, జాయింట్ చేసినట్టు అసలే ఉండదు. జాయింటే చెయ్యం మనం, లోపల నుంచి ఎక్కిచ్చేస్తే ఈజీ అయిపోతుంది. తర్వాత మంచిగా మనం ఇంకా శారీ మొత్తం ఎలాంటి కుట్లు లేకుండా, ఎలాంటి కటింగ్ లేకుండా, మధ్యలో డిస్టర్బింగ్ లేకుండా మంచిగా వచ్చేస్తుంది అనమాట. సో చూడండి ఈ విధంగా, అంటే మేము మధ్యలో శారీస్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనమాట. అది నాకు కొంచెం హార్డ్ అయ్యేసరికి మహేశ్వరికి ఇచ్చాను. సో ఇక్కడ చూడండి కింద నుంచి ఇట్లా పట్టుకొని పైనుంచి దగ్గరగా చిన్నగా చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇట్లాగా తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకు పైన కుట్టు అనేది కనబడకుండా ఉంటుంది. మిషన్ కంటే చేత్తో కుట్టుకోవడమే చాలా బెస్ట్ అండి. శారీస్కి ఫాల్ అనేది చేత్తో కుట్టే బాగుంటుంది మిషన్ కుట్టు కంటే. సో చూడండి ఇంకా పైన పార్ట్ అయితే అంటే కింద పార్ట్ అయితే అయిపోయింది అనమాట శారీది. ఇది మొత్తం కుట్టేసాం మేము. ఎక్కడ పెద్ద నీకు కుట్టు అనేది కనిపించట్లేదు, కుట్టినామా లేదా అన్నట్టు ఉండింది. సో ఇప్పుడు కింద పైన భాగం అనమాట. పైన భాగం ఏం చేస్తామంటే హెమ్మింగ్ చేసుకోవాలి. మనం బ్లౌజెస్‌కి ఏ విధంగా అయితే హెమ్మింగ్ చేస్తామో అట్లాగా. దీనికి సపోర్ట్‌గా ఒక ప్యాడ్ లేదా పెద్ద నోట్‌బుక్ గట్టిది ఉంటే పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుందనమాట. ఇటు చూడండి, హెమ్మింగ్ చేసినట్టు చిన్న చిన్నగా తీసుకుంటూ ఇక్కడ జాగ్రత్త అండి. ఈ దగ్గర మనకి దారం బాగా ముడిపడతా ఉంటుందనమాట. చూసుకుంటూ జాగ్రత్తగా చిన్న చిన్నగా అస్సలు కింద దారం కనబడకుండా కొంచెం నిడిల్ నుంచి క్లాత్‌కి కొంచెమే తీసుకోవాలనమాట. అప్పుడే మనకు కుట్టు అనేది బయట కనబడకుండా ఉంటుంది పైన. కిందైతే కనిపించిన అంత పెద్ద ఫరక్ పడదు కానీ పైన అయితే జాగ్రత్తగా వేయాలండి. హెమ్మింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగానే చేయాలి. అయితేనే సారీ పర్ఫెక్ట్‌గా వస్తుంది. చూసుకుంటూ కుట్టు వేస్తున్నామా లేదా, ఎట్లా వేస్తున్నాం, ముడతలు ఏమైనా వస్తుందా అనేది చూసుకుంటూ వేయాలన్నమాట. కింద ఈజీ కానీ పైన కొంచెం హార్డ్ ఉంటుంది. బట్ కొంచెం జాగ్రత్తగా మెల్లగా వేసుకుంటేనే ఇది సెట్ అవుతుందన్నమాట ఫాల్ అనేది. సో నేనైతే ఇట్లా ఈజీగానే ఇంట్లో ఫాల్ అయితే ఈ మధ్య కుట్టుకుంటున్నానండి. కొన్ని కొన్ని నాకు నేను సెల్ఫ్‌గా చేసుకుంటున్నాను అనమాట. సో సగం వరకు కుట్టిన తర్వాత మనకు బొటన వేలు ఉంటుంది కదా, బొటన వేలు గోరుతో ఇలా చూడండి, ఇట్లా రబ్ చేసుకుంటూ తీసుకెళ్ళాలి. ఎక్కడైనా కొంచెం ముడతల్లాగా ఉన్నవి క్లియర్ అయిపోతాయి. సో అది అయిపోయిన తర్వాత అక్కడ మనం ఎక్కడైతే జాయింట్ లాస్ట్‌కు ఇది చేసినామో అక్కడ మధ్యలో మధ్యలో ఇట్లా కొంచెం కుట్టేసుకోవాలన్నమాట. అంటే నాటేసుకోవాలి, ముడేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడన్నా మనకు కట్ అయినా శారీ ఇదైనా మధ్యలో ఈ కుట్టు వల్ల ఏమవుతుందంటే కొంచెం సేఫ్టీ ఉంటుందన్నమాట. అందుకే ఇది మిడిల్ కుట్టు ఇట్లా అప్పుడప్పుడు మిడిల్లో ఇట్లా థ్రెడ్ టాకా వేసుకోవాలన్నమాట, ముడేసుకుంటూ ఉండాలి. సో ఇలా అండి నా శారీ ఫాల్ అయితే నేను ఈ విధంగా కుడుతున్నాను. సో మీకు video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో ఏమన్నా మోటివేషనల్ వీడియోస్తోనే వస్తుంటాను. video చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇప్పుడైతే కుట్ట.